Hi friends, subscribe my channel. మొన్న వచ్చేసి మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ క్యాన్వాస్ డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకొని దానికి ఫోర్ ఇంచెస్ నెక్ తీసుకోవాలండి. బోట్ నెక్ కదా, బ్యాక్ పార్ట్కి క్యాన్వాస్ కట్ చేస్తున్నానండి. నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు అదే టెన్ ఇంచెస్ని కొంచెం పక్కన మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలండి. మూడు మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేశానండి. బ్యాక్ నెక్ పైన కింద బోట్ నెక్ అల్లే వచ్చింది కదండి, ఇక్కడ చూడండి నేను మార్కింగ్ చేశాను. బ్యాక్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అండి, కొంచెం ట్రయాంగిలే కానీ కొంచెం కర్వ్ వచ్చిద్ది, రౌండ్ వచ్చిద్ది. చూడండి నేను కింద కూడా ఫోర్ ఇంచెస్ విడ్త్ తీసుకున్నాను. కింద నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను, అదే చెప్పాను కదా కర్వ్ అని చెప్పి, అక్కడి నుంచి తీసుకుంటామండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కర్వు. ఇప్పుడు దీన్ని స్కేల్తో అయినా రౌండ్ చేసేయచ్చు, లేదంటే మనం బై హ్యాండ్తో అయినా చేసేయచ్చు. నేను ఫస్ట్ స్కేల్తో గీసాను చూడండి, అంత బాగా వచ్చింది అనిపించిపోతే మళ్ళీ కొంచెం చేత్తో తిప్పేసేసాను. చూడండి ఇలా స్కేల్తో కరువు గీసిన తర్వాత మనం స్కేల్ తీసుకుని స్ట్రైట్ స్కేలు మనం ఫస్ట్ నెక్ రౌండ్ తీసుకున్నాం కదండి, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కింద దగ్గరకి స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. నేను పైన నెక్ రౌండ్ ఇవ్వలేదు, స్కేల్ ఇలా పెట్టేసుకుని మనం ఒక రౌండ్ అయితే ఇచ్చుకుంటే సరిపోయిందండి. నీట్గా వచ్చేసింది ఇప్పుడు రౌండ్ చూడండి. అంతేనండి. ఇప్పుడు వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెట్టుకుని కట్ మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాం. ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. చూడండి నేను వీడియోలో ఎలా మార్కింగ్ వేస్తున్నాను. ఇలా చుట్టూ వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెట్టేసేసుకుని దాన్ని మొత్తం కలిపేసేసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి మొత్తాన్ని కలిపేస్తున్నాను. కలిపేసేసి కట్ చేసుకుందాం. ఇప్పుడు క్యాన్వాస్ వేస్తే ఏంటంటే స్టిఫ్గా ఉండిద్దండి, లేదు మనం పైపింగ్ వేసుకున్నా ఓకే, కానీ నేను క్యాన్వాస్ వేస్తున్నానండి. ఈ క్లాత్కి పైపింగ్ అంతగా సూట్ అవ్వదు, చమ్కీ క్లాత్ కదండి ఇది, అందుకని క్యాన్వాస్ వేస్తున్నాను. పైగా పలుచగా ఉంది, సిల్క్ క్లాత్ కదా, అంత బాగోదని చెప్పి క్యాన్వాస్ వేస్తున్నాను. చూడండి ఇప్పుడు రౌండ్ కూడా కట్ చేశాను కదా, పైన నెక్ దగ్గర వచ్చేసేసి నెక్ వెడల్పుగా అయిపోకుండా ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి పైన ఇలా కట్ చేసుకున్నామంటే మనం నెక్ వచ్చేసి మనకు వెడల్పుగా వచ్చేసింది అనుకోకుండా మనం ఎంతైతే కట్ చేసామో అంతే వచ్చిద్దండి కరెక్ట్గా. చూడండి ఇప్పుడు నేను దీన్ని లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేస్తాను.
ఇలా లైనింగ్ తీసుకోవాలండి. ఇలా లైనింగ్ తీసుకుని షైనింగ్ వుడ్ అయితే కింద వైపు పెట్టాలండి. షైనింగ్ లేని పై వైపు పెట్టేసి ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని వచ్చేసేసి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసానండి. అటాచ్ చేసి మిడిల్లో ఒక డాట్ పెట్టి స్ట్రైట్గా మార్కర్తో మార్క్ లైన్ గీసుకున్నానండి. ఇప్పుడు నేను ఆ లైనింగ్ని ఐరన్ చేసి తెచ్చేసిన తర్వాత చుట్టూ ఒక పావించు ఉండేలా కట్ చేసుకుని ఇలా కుట్టేసేసానండి. కట్ చేసేసి కుట్టేసేసి దానికి కూడా మిడిల్లో ఒక మార్క్ పెట్టి మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేసి స్ట్రైట్గా మార్క్ పెట్టుకున్నానండి. అది క్లాత్ కదిలిపోకుండా అక్కడక్కడ పిన్స్ పెట్టుకున్నాను, కుట్టేటప్పుడు అటు ఇటు జరిగిపోకుండా ఉండిద్దని చెప్పి. ఇలా పెట్టుకుంటే క్లాత్ అటు ఇటు జరగదండి. కుట్టేటప్పుడు స్ట్రైట్గా మనం చూసుకుని పెట్టుకోవాలని చెప్పండి బ్యాక్ పార్టు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వెళ్తూ, అలాగా చూడండి నేను కుట్టాను. ఇలాగ రౌండ్ అను బ్యాక్ డ్రాపు ఈ రెండు స్టిచ్ వేసేసిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అక్కడ మూలలు వచ్చేసేసి కట్స్ ఇవ్వాలండి. చూడండి ఇలా మూలలు వచ్చినాయి కదా, ఇటు సైడు అటు సైడు, అలాగే రౌండ్ పైన నెక్ రౌండ్ వచ్చింది కదా, అక్కడ నెక్ రౌండ్ దగ్గర ఇలా అన్ని చోట్ల కట్స్ ఇస్తే ఈజీగా తిరిగిద్దండి లోపల వైపుకి క్యాన్వాసు, లేదంటే కొంచెం కష్టం. లోపలికి తిప్పేసిన తర్వాత పైన అంచుకి కుట్టయితే వేసేసుకోవాలండి. చూడండి నేను చివరికి అంచుకేసాను, రెండు క్యాన్వాస్ లోపలికి కూడా తిప్పేసాను. దాన్ని మనం చేతి పని చేసుకుంటే సరిపోయిద్ది. కింద డాట్స్ కూడా వేసేసానండి, నడుము దగ్గర డాట్స్ చూడండి, నడుము దగ్గర డాట్స్ కూడా వేసేసాను. కుచ్చులకి అని చెప్పి త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదండి, అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను, పైన కింద పెట్టుకుందాము. అక్కడి నుంచి చిన్న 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 చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళాలండి. చిన్న చిన్నవే పెట్టాను నేను ఫ్రిల్స్. మనం ఎక్కడ దాకా అయితే మార్కింగ్ వేసామో అటు సైడ్ ఇటు సైడ్ అక్కడ దాకా పెట్టుకోవాలండి. అలాగే పై వైపున కూడా పెట్టేస్తున్నాను చూడండి. కింద సైడ్ ఒక వైపున, పై పై సైడ్ని వచ్చేసేసి రివర్స్లో ఆపోజిట్ సైడ్ని పెట్టాను. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకోండి, ఇలా పెట్టేసిన తర్వాత కింద వచ్చేసి పట్టి పట్టి వేసుకుంటున్నానండి నేను. చేతికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టి వేస్తున్నాను. వన్ ఇంచ్ వేసుకుంటాం బాగుండిద్ది. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటున్నాను కొంచెం పెద్దగా. దానికోసం నేను లైనింగ్ తీసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసినా కానీ కొంచెం పలుచగానే ఉంటుందని చెప్పి నేను క్యాన్వాస్ కూడా వేసుకుంటున్నానండి. గట్టిగా ఉండిద్ది అని చెప్పి, స్టిఫ్గా బాగుండిద్ది క్యాన్వాస్ వేస్తే, అందుకని చెప్పి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి క్యాన్వాసు.
ఇలా స్ట్రైట్ పీస్ తీసుకుని దాన్ని లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేశాను. చూడండి, one and half inch one and half inch marking చేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా లైనింగ్ మీద పెట్టేసేసి ఐరన్ చేసుకోవాలండి వన్ సైడ్ పెట్టుకుని. లైనింగు క్యాన్వాస్ తీసుకున్నాం కదండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకుని అలాగే ఫస్ట్ వచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగు, లైనింగ్ పైన క్యాన్వాస్ ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని లైనింగ్ మీద ఐరన్ అయినా చేసేయచ్చండి క్యాన్వాస్. నేను మళ్ళీ ఐరన్ చేయకుండా ఇలాగే స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇంకో హ్యాండ్కి కూడా క్యాన్వాస్ కట్ చేసుకుంటున్నానండి. ఇంకో హ్యాండ్కి కూడా క్యాన్వాస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా క్యాన్వాస్ కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు ఈ మూడో పీసులని అలా క్యాన్వాస్ని, లైనింగ్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కుట్టేసుకున్న తర్వాత ఇలాగా మనం కుచ్చులు పెట్టుకున్నాం కదండి హ్యాండ్, ఈ చేతికి వచ్చేసి కింద వైపున మనం పైన కట్ చేయలేదు కాబట్టి ఎటు సైడ్ అయినా పర్లేదు. కింద వైపున వచ్చేసి ఇప్పుడు క్యాన్వాస్ ఉంది కదండి, క్యాన్వాస్కి చివర అంచుకి ఒక కుట్టు అయితే వేద్దాము. హాఫ్ ఇంచ్ విడ్త్తో వేసానండి నేను, హాఫ్ ఇంచ్ పెట్టాను ఖచ్చితంగా ఖర్చు. కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి, అప్పుడే నీట్గా ఉండిద్ది. ఇలా తిప్పేసేసి నేను ఇలా లోపల వైపు మడిచేసి సగం క్లాత్ని క్యాన్వాస్ వాటికి లోపలికి వెళ్ళేటట్టు ఇలాగా మడిచేసేసి చివరిన కుట్టేసుకుంటున్నాను అంచుకి. ఇలా కుట్టేసుకున్న తర్వాత సన్నగా ఒక ఫోల్డింగ్ అయితే చేసి మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు షేప్ పట్టికి మా ఇలాగే కొంచెం మడత పెట్టుకుని కుట్టేసుకుంటాం కదండి, అలాగే కొంచెం మడత పెట్టేసేసి లోపల వైపుకి కుట్టు వేసేసాను. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, బాగా అర్థమవుతుంది వీడియో. ఇలా లోపల వైపు మడత పెట్టేసేసి కుట్టు వేసేసుకుంటామే. ఇలా కుట్టేసేసుకున్నాము. కుట్టేసుకున్న తర్వాత నేను పై వైపున కూడా కుట్టేస్తున్నానండి హ్యాండ్కి పై వైపున. కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా అటు ఇటు ఉంటే కట్ చేసుకుందాం క్లాత్ని. ఇప్పుడు క్రాస్ తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం, హ్యాండ్లో తీద్దాము. హ్యాండ్ లెంత్ వచ్చేసి పదిన్నర పెట్టుకోవాలండి. నాకు కొంచెం ఎక్స్ట్రా వస్తే నేను అక్కడ మార్కింగ్ పెట్టాను. అలాగే మూడున్నర ఇంచులు డౌన్ పెట్టాను కదా, ఏడుంబా వచ్చింది మనకు ఆర్మ్ రౌండ్. సేమ్ యాజ్ చేసి అదేవిధంగా కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇలా మార్కింగ్ చేసాను. జంకీ క్లాత్ కదండి, మీకు కనిపించట్లేదు మార్కింగ్ కూడా. నేను కూడా సుమారుగా చూసి కట్ చేశాను. దీనికి నేను కుట్టేటప్పుడు బ్లౌజ్కి అతుకులు పడితే అప్పుడు వేస్తానండి. కొంచెం అతుకు అయితే పడిద్ది, బట్ సరిపోద్ది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ స్టిచ్ చేద్దామండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా మొత్తం చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. జాయింట్ చేసేసుకుందామండి ఫస్ట్ చుట్టూరు ఇలాగా నెక్ రౌండ్, షోల్డరు, ఆర్ము అలాగే కింద పార్ట్ మొత్తం చుట్టూరు ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కట్ చేసుకుందాం మనం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ కదండి, princess cut with shape belt కదా. ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కట్కి నేను మార్కింగ్ ఇప్పుడే వేసు ఇప్పుడు వేసుకుంటాను. ఫస్ట్ మార్కింగ్ వేసాను కదా, అది కుట్టేసేసాను. ఇప్పుడు మళ్ళీ దీనికి మార్కింగ్ వేస్తున్నాను. మార్కింగ్ వేసుకుని కుట్టుకున్న తర్వాత కట్ చేసి స్టిచ్ చేస్తానండి మళ్ళీ. ఇప్పుడు నేను దీన్ని కట్ చేయనండి, దీన్ని మీద ఇలాగ మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ మీద ఇలా కుడతాను చూడండి. ఇలా మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కనే రెండు కుట్లు, ఒక కుట్టు మీద ఒక కుట్టు కాకుండా కొంచెం పక్కనే ఇలా కుట్టుకుంటా వచ్చి ఇలా కింద తీసేయాలండి. ఇప్పుడే ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నామంటే మనం డబుల్ డబుల్ స్టిచ్చింగ్ ఇలా వేయాల్సిన పని ఏం లేదు, రెండుసార్లు కుట్టుకోకుండా. ఇప్పుడు వచ్చేసి దీన్ని జాయిన్ చేసుకుందాం. చూడండి, నేను జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసేసుకుని రెండు కుట్లు వేసుకోవాలండి. డబుల్ స్టిచ్ వేసుకుంటే బాగా గట్టిగా ఉండిద్ది, కుట్లు ఊడిపోకుండా ఉంటాయి. ఇలా రెండు కుట్లు వేసేసుకున్న తర్వాత చూడండి షేప్ వచ్చింది. ఇలా షేప్ రావాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. First shape belt shape belt కుట్టుకుందామండి. Shape belt కోసం నేను మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. మందంగా ఉండటం కోసం ప్యాంట్ క్లాత్ తీసుకున్నానండి. అదైతే బాగా గట్టిగా ఉండిద్ది కదా, పాత ఏమైనా ఉంటే అది తీసుకోండి. ఇలా ఒక కుట్టేసేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత లైనింగ్, తర్వాత ప్యాంట్ క్లాత్ పెట్టేసి ఒక స్టిచ్ వేసానండి. దాన్ని తిప్పేసేసి లైనింగ్ వైపుకి ఇంకో కుట్టు వేసాను. ఇలా దాన్ని లోపలికి మడిచేసేసి మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఒక స్టిచ్ వేసాను. అంచుకి సాయంత్రం చివరికి అంచుకి వేసుకోవాలండి సన్నగా, అప్పుడైతే బాగుంటుంది. ఇలా లోపలికి తిప్పేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందామండి.
చూడండి, షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అటాచ్ చేద్దామండి. ఇలా రెండు పీసులు తీసుకోవాలండి. మనం లైనింగ్ పీస్ని ఇలాగా విడద విడదీయాలండి. విడదీసిన తర్వాత అలా ఫస్ట్ నుంచి ఇలా చివరి వరకు షేప్ బెల్ట్ని అటాచ్ చేసేయటమే. అటాచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి ఇప్పుడు లైనింగ్ ఉంటుంది కదా షేప్ బెల్ట్కి, దాన్ని కొంచెం మడ ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టేసేయాలి. లోపలికి మడిచేసి కొంచెం ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా లోపలికి మడిచేసి షేప్ బెల్ట్ దగ్గర ఇలా కుట్టేసేసేయాలండి స్ట్రైట్గా. మనం చూసుకుంటా చూసుకుంటా కుట్టుకోవాలండి. కొంచెం షేప్ బెల్ట్కి ఎంత ఎక్స్ట్రా వస్తే అంత ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ ఇలా రెండు పీసులు రెడీ చేసుకోవాలండి. రెండు పీసులు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉక్సులు కాజాలు పట్టీలు వేసుకోవాలండి. నేను ఫస్ట్ కాజా పట్టీ వేస్తున్నాను చూడండి. కాజా పట్టీ వచ్చేసేసి ఫస్ట్ కింద పెట్టాలండి. కాజా పట్టీ ఇలా పెట్టేసిన తర్వాత ఒక కుట్టు వేసేయాలి స్ట్రైట్గా. దానిపైన ఇలా ఇలా ఓపెన్ చేసి ఫోల్డింగ్ చేయాలండి. డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి. చూడండి, నేను డబుల్ ఫోల్డింగ్ వేసాను కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి ఒక స్టిచ్ అయితే వేయాలండి స్ట్రైట్గా. లేదంటే కాజా పట్టి గట్టిగా ఉండదు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసేసి దాని పక్కన ఇంకొక కుట్టేయాలండి కాజా పట్టీకి. అంతేనండి, కాజా పట్టీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టీ వేసుకుందాము. ఎక్స్ట్రా దారాలు ఏమన్నా చిన్న చిన్న పోగులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీ వేస్తున్నాను. ఉక్స్ పట్టీకి వన్ ఇంచ్ వెడల్పుతో క్లాత్ తీసుకుంటే సరిపోయిద్దండి. క్లాత్ కట్ చేసుకుంటున్నాను నేను ఎక్స్ట్రా వన్ ఇంచ్ వెడల్పుతో. నా దగ్గర క్లాత్ లేకపోతే మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్లోంచి క్లాత్ కట్ చేసుకున్నాను కొంచెం. ఇలా లోపలికి మడిచేసేసి ఇలా పైన కొంచెం కుచ్చు పెట్టాలండి మిడిల్లో, లేకపోతే ఉక్స్ పట్టి లోపల వైపు మనకు పట్టేసినట్టు ఉండిద్ది. ఇలా కుచ్చు పెట్టి కుడితే ఫ్రీగా ఉండిద్దండి. చూడండి, ఇక్కడ మిడిల్లో మధ్యలో కుచ్చు పెట్టిన చొక్కర చూడండి మీరు కావాలంటే. ఇలా లోపలికి మడిచేసేసి పై కుట్టేసిన తర్వాత ఇలా లోపలికి మడిచేసి ఇంకో కుట్టేయాలండి. అంతేనండి, అయిపోయింది. ఉక్సులు కాదు అక్కడ రఫ్ లాగాలండి. చివరి ఎప్పుడైనా సరే రఫ్ లాగాలి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చినాయో లేదో ఒకసారి చూసుకోండి. సమానంగా వస్తాయి. లేదు అంటే కొంచెం ఏమన్నా పైన ఎక్స్ట్రా వస్తే కొంచెం కట్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం నేను క్రాస్ పట్టి తీసుకున్నానండి. లైనింగే తీసుకున్నాను, లైనింగే వేస్తున్నాను ఫ్రంట్ వైపు. బ్యాక్ వైపు తిప్పేసేసాను కదండి, ఫ్రంట్ వైపు తిప్పలేదు, ఎందుకంటే బాగా పలచగా ఉందండి క్లాత్, అందుకని చెప్పి నేను తిప్పలేదు. ఇలాగే ఉంచేసి మనం నేను ఇలా వేస్తున్నాను. చేతి పని చేసుకునేటట్టు లోపలికి మడిచి కుట్టుకుందాం అని చెప్పి ఇలా వేస్తున్నాను. చూడండి, మనం మెడపట్టి ఎలా వేస్తామో అలా వేస్తున్నానండి, మెడపట్టి వేసినట్టు. ఫ్రంట్ రెండు నెక్కులకి ఇలాగే వేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసిన తర్వాత రెండు కుట్టేసాం కదండి. కుట్టేసిన తర్వాత మనం షోల్డర్లు జాయిన్ చేసుకుందాం. షోల్డర్కి డబల్ డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. డబల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇంకో షోల్డర్ కూడా జాయిన్ చేస్తాను చూడండి. మనం దారం కొంచెం ఎక్కువగా కుట్టుకోవాలండి. కుట్టుకునేటప్పుడు ఇలా మనం స్టిచ్ వేస్తాం కదా, ఇలా స్టిచ్ వేసేటప్పుడు దారం వచ్చేసి కొంచెం మనం ఎక్స్ట్రా కొంచెం దూరం దాకా కుట్టిన తర్వాతే కట్ చేసుకోవాలండి. లేదు మనం చివరే కట్ చేసేసామంటే అదేంటంటే మన లోపలికి వెళ్ళిపోయిద్ది, ఊరికే దారం ఊడిపోయిద్ది. అప్పుడు అందుకని ఇప్పుడు నాకు మూడు సార్లు ఊడిపోతే నేను మళ్ళీ ఎక్కించాను దారం. ఇలా రెండు షోల్డర్ని కూడా జాయింట్ చేసేసేయాలండి. జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు hands జాయింట్ చేద్దాం. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు చేతులు జాయింట్ చేద్దాము. చేతులకు నేనైతే క్రాస్ తీయలేదండి, ఇప్పుడే క్రాస్ తీస్తున్నాను. రెండు చేతులకి క్రాస్ తీయపోయినా పర్లేదు, పఫ్ hands కాబట్టి చేతులకి క్రాస్ తీయపోయినా పర్లేదండి. నేనైనా కొంచెం క్రాస్ తీసాను ఫ్రంట్ వైపు. ఇదిగోండి నాకు సరిపోయింది. కొంచెమే సార్లే, చిన్న అతుకులే పడతాయి అని చెప్పాను కదా, ఆ చిన్న అతుకులేనండి, నేను వేయలేదు. కానీ ఆ చిన్న అతుకు ఎందుకంటే అతుకు ఖర్చులోకి వెళ్ళిపోయింది కాబట్టి నేను వేయలేదు అతుకుని. బాగా చివరికి వెళ్ళిపోయిద్దండి, బాగా చివరి ఖర్చులోకి, అందుకని చెప్పి నేను అతుకుని వేయలేదు, లేదంటే వేసేదాన్ని. చూడండి సరిపోయింది కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి కూడా హ్యాండు ఒకవైపే చిన్న అతుకు పడిద్దండి, బ్యాక్ వైపు కానీ ఫ్రంట్ వైపు కానీ. ఇలా చేతులు కుట్టేసుకోవాలండి. వన్ సైడ్ కుట్టేసాను, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా క్రాస్ తీసుకుంటున్నాను చూడండి. ఇలాగా క్రాస్ తీసేసుకొని ఇప్పుడు హ్యాండ్ మిడిల్లో పెట్టుకోవాలండి. మనం మిడిల్లో ఒక డాట్ పెడతాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి మిడిల్ దగ్గర నుంచి చివరి దాకా కుట్టి మళ్ళీ అటు సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే హ్యాండ్ వచ్చేసి మిడిల్లో నుంచే కుట్టాలి, వన్ సైడ్ నుంచి కుట్టకూడదు. నేను ఫస్ట్లో నాకు తెలియక వన్ సైడ్ నుంచే కుట్టేదాన్ని. అప్పుడు మిడిల్లో వచ్చి మిడిల్ డాటు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వచ్చేదండి, కరెక్ట్ షోల్డర్ దగ్గరకు వచ్చేది కాదు.
తర్వాత తర్వాత నాకు కూడా అర్థమైంది, అది మిడిల్లో పెట్టి ఇలాగ సగం కుట్టిన తర్వాత అలా సగం కుట్టాలని. ఫస్ట్లో కొంచెం సగం ఇటు సగం అటు కుట్టాలంటే ఇబ్బందిగా అనిపించింది. తర్వాత ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా, ఇప్పుడు ఈజీగా అనిపిస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ సగం కుట్టిన తర్వాత డబుల్ స్టిచ్ వేయాలండి. వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ సైడ్ జాయింట్ చేస్తున్నాను చూడండి. చెయ్యి లూజ్ చూసుకుని ఆడ మార్కింగ్ వేసింది. ఇప్పుడు ఆర్మ్ ఆర్మ్ లూజ్ కూడా చూసుకుంటున్నానండి. ఆర్మ్ లూజ్ చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని, అలాగే ఇప్పుడు నడుము లూజ్ చూసుకుంటాం కదండి, అక్కడ మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. కింద దారం అయిపోయినా కింద దారం అయిపోవటం కదండి, నేను నడుము పట్టి వేయటం మర్చిపోయాను బ్యాక్ నడుముకి. అందుకని బ్యాక్ నడుముకు పట్టి వేయడానికి క్లాత్ కట్ చేశాను. ఇంకోండి, మన బ్యాక్ డాట్స్ వస్తాయి కదా, అక్కడ డాట్స్ వచ్చిన దగ్గర చిన్న కుచ్చల్లో పెట్టుకుని స్ట్రైట్గా కుట్టేసుకోవాలండి. తర్వాత పై వైపున ఇంకో కుట్టేసుకోవాలి. అది చమ్కీ క్లాతే కాబట్టి ఎటు కనిపించదు కదా, అందుకని చెప్పి నేను నడుము కూడా కుట్టే వేసేసానండి. ఇదిగోండి, ఇలాగ స్ట్రైట్గా స్ట్రైట్గా కుట్టేసుకోవాలండి, సరిపోయింది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడు మార్కింగ్లు వేసుకొని మూడు మార్కింగ్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. మీకు స్ట్రైట్ లైన్ రాకపోతే స్కేల్తో తీ స్కేల్ తీసుకొని స్కేల్ పెట్టేసి స్ట్రైట్గా మూడు మార్కింగ్ని మా మన దగ్గర ఉన్న మార్కింగ్తో గీయండి. గీసుకున్న తర్వాత కుట్టేయండి, అంతే.
అంతేనండి. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. నేను డోరీస్ కూడా పెట్టేశాను. పఫ్ hands బ్యాక్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్, కొంచెం కరువు వచ్చింది. ఎలా ఉండిద్దండి ఫైనల్ లుక్, చాలా బాగుండిద్దండి. ఈజీగా కుట్టుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.